విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వివాదాన్ని అస్త్రంగా వాడి కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెట్టేందుకు వైసీపీ పావులు కదుపుతోంది. ఇంతకాలం ఫ్యాన్కు దూరంగా ఉంటూ వచ్చిన కామ్రేడ్లు స్టీల్ ప్లాంట్ను కాపాడుకునేందుకు చేతులు కలపడం ఏపీ రాజకీయాలను వేడెక్కిస్తున్నాయి. కాంగ్రెస్ కూటమిలో ఉన్న కమ్యూనిస్టులు వైసీపీతో వేదికను పంచుకోవడంతో ఇక గత్యంతరం లేక హస్తం కూడా వైసీపీతో జతకట్టింది. ఊహించని ఈ పరిణామం రాబోయే రోజుల్లో ఏ రకమైన మలుపులకు దారితీస్తుందన్న చర్చ మొదలైంది. ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షాలు ఏకమవడాన్ని లైట్ తీసుకున్నా ఉత్తరాంధ్రలో విశాఖ స్టీల్ ప్లాంట్ వివాదం రాజుకుంటే తప్పనిసరిగా రాజకీయ ప్రభావం ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఉక్కు సంకల్పంతో విశాఖ పోరాటం. ఒకే వేదికపైకి ఏపీ ప్రతిపక్ష పార్టీలు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రైవేటు పరం కాకుండా కాపాడి తీరుతామని కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఏపీ సీఎం chandrababu హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అటు కేంద్ర ఉక్కు పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి సైతం విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడిన ఘనత తమకే దక్కుతుందని కూటమి నేతలు ప్రకటించుకున్నారు. ఈ ప్రకటన చేసి 6 నెలలు గడిచిన నేపథ్యంలో మళ్లీ వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ అంశం తెరపైకి వచ్చింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ స్టీల్ ప్లాంట్లోని పలు విభాగాలను ప్రైవేటు పరం చేసేందుకు యాజమాన్యం చర్యలు తీసుకుంటోందని అక్కడి ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే రా మెటీరియల్ హ్యాండ్లింగ్ ప్లాంట్తో పాటు కోకెవెన్, సింటర్ ప్లాంట్ వంటి విభాగాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించారని, తాజాగా థర్మల్ పవర్ ప్లాంట్ను కూడా ప్రైవేటు పరం చేయడానికి టెండర్ పిలిచారని కార్మిక నేతలు విమర్శిస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యోగ కార్మిక సంఘాల ఆందోళనపై ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ అటు కేంద్రం నుంచి కానీ ఎలాంటి స్పందన రాలేదు. దీంతో విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడేందుకు ఉద్యమిస్తామని ప్రకటించింది వైసీపీ. అటు కమ్యూనిస్టు పార్టీలు కార్మిక సంఘాలకు ఎప్పుడూ అండగా నిలుస్తాయి కాబట్టి ఈ విషయంలో చొరవ తీసుకుని రౌండ్ టేబుల్ మీటింగ్ నిర్వహించేందుకు పిలుపునిచ్చాయి. లెఫ్ట్ పార్టీ నిర్వహించిన ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి మిత్రపక్షమైన కాంగ్రెస్ తరపున ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల పాల్గొన్నారు. ఆ మీటింగ్కు వైసీపీ తరపున మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ హాజరవడమే కాదు, షర్మిలతో కలిసి ఆయన వేదికను పంచుకోవడం హైలైట్గా మారింది.
ఒకప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ పెద్ద ఎత్తున ఉద్యమం జరిగిన పరిస్థితి నుంచి ఈరోజు ఇదే స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం చేస్తున్న ఏపీ ప్రజలు, రాజకీయ పార్టీలు పెద్దగా స్పందించని పరిస్థితి కనిపిస్తోంది. కానీ రాబోయే రోజుల్లో ఆ అంశాన్ని వాడుకొని మళ్లీ రాజకీయ అగ్గిని రాజేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలన్న డిమాండ్ను అధికార పక్షం లైట్ తీసుకుంది. కానీ రోజులు గడిచే కొద్దీ వివాదం పెద్దదై చివరకు బీజేపీ కూటమి నుంచి టీడీపీ వైదొలగాల్సిన పరిస్థితికి కారణమైంది. అదేవిధంగా ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలోనూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే దాని ప్రభావం తీవ్రంగా ఉన్నా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏపీలోని టీడీపీ, జనసేన మద్దతుపైనే మోడీ ప్రభుత్వం మనుగడ సాగిస్తోంది. మరి ఇంత తీవ్రమైన అంశాన్ని కేంద్రం పట్టించుకోకపోయినా టీడీపీ మౌనం పాటిస్తే వారిని దోషులుగా నిలబెడతామని కమ్యూనిస్టులతో పాటు వైసీపీ నేతలు వార్నింగ్ ఇవ్వడం కొసమెరుపు. నిజానికి Chandrababu విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నా కేంద్రం దొడ్డిదారిన ప్రైవేటీకరణ ప్రయత్నాలు చేస్తూనే ఉంది. దీన్ని నివారించాల్సిన బాధ్యత ఇప్పుడు ఆయనపైనే ఉంది. ఎందుకంటే వైసీపీ విమర్శల్ని పట్టించుకోకపోయినా కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలు ఆ అంశాన్ని జాతీయ స్థాయిలో ఫోకస్ చేస్తే అప్పుడు సమాధానం చెప్పాల్సిన నిర్బంధం Chandrababuకి ఏర్పడుతుంది. తమ్ముళ్ళు అపర చాణక్యుడని అభివర్ణించే అధినేత బాబు వైజాగ్ స్టీల్ ప్లాంట్ సమస్యకు ఎలాంటి పరిష్కారం చూపుతారో చూడాలి.